Hi friends, welcome to my farms. నా పేరు కిరణ్. ఛానల్ ఫస్ట్ టైం చూసినాడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ గంట సింబల్ ఆ గంట సింబల్ యాక్టివేషన్ చేసుకోండి. సో ఇది వచ్చేసి మొత్తం పెంట అండి. సో పైన పైన ఆల్రెడీ పోతలలో నింపేసినాం. నింపేసిన తర్వాత కింద మొత్తం పచ్చి ఉన్నదని సో దాన్ని కొద్దిగా తీసి ఇగో వీటిలో వేయడం జరిగింది. కొద్దిగా పొడైన ఎండిన తర్వాత చేనులోకి తీసుకోవమని. సో ఇది మొత్తం ఎరువు, చిక్కటి ఎరువు.
సో మన గోడ్స్కి అయితే ఈ రోజు అయితే ఫుడ్గా మనం ఇది వచ్చేసి పత్తి అండి. సో పత్తి తీయడం అయిపోయింది. సో మిగతాది మనం గోడ్స్కి అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది. సో నార్మల్గా ఈ మామూలు పత్తికి అయితే ఇంత ఆకులు ఉండవు, ఎందుకంటే ఇది వాటర్ ఇచ్చింది. సో వర్షాకాలం అయిపోయిన తర్వాత సో సెకండ్ ఒక తడి వాటర్ ఇవ్వడం ద్వారా ఈ ఆకులు అయితే ఉన్నాయన్నమాట.
ఇదే చేను మనం కట్ చేయ
సో పత్తి అంతా ఎరుడైపోయింది. సో ఇది తీసేసి ఆయన జొన్న పోస్తాడట. సో అందుకని మనమైతే లేత లేత కొమ్మల్ని కట్ చేసి తీసుకోవడం జరుగుతుంది. సో కొందరు పత్తి ఎక్కువ పెడితే మోషన్స్ అవుతాయి అంటే కొంచెం ఇబ్బంది పడితే గోడ్స్ కానీ అంటారు. సో అది ఎలాంటి సిచ్యువేషన్లో అవుతుంది అంటే ఓ మందులు బాగా వాడతారు కదా పత్తికి. సో అప్పుడు ఆ పత్తి పెడితే మనకు గోడ్స్ మోషన్స్ కానీ లేదంటే కడుపుబ్బరం లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఇదైతే అంత మందులు వాడింది అయితే కాదు. అండ్ అలాగే వాటర్ ఇచ్చి ఉన్నది కాబట్టి సో బాగుంటుంది పత్తి. సో మొత్తం లేత లేత కొమ్మలు కట్ చేసేసి సో మేము అయితే గోడ్స్కి పెట్టబోతున్నాం అన్నమాట. సో ఇదంతా ఒక టూ ఎకర్స్లో టూ ఎకర్స్ ల్యాండ్లో ఈ పత్తి ఉందన్నమాట. సో ఇప్పుడైతే ట్రాక్టర్ తోటి తీపిచ్చేస్తారు వీళ్ళు. సో అందుకని మనం డైలీ పొద్దున సాయంత్రం కట్ చేసి తీసుకోవడం జరుగుతుంది.
లోపలకు.